హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనము లంచ్ బాక్స్ రెసిపీ అండి, హెల్దీగా అలాగే టేస్టీగా మేతి పరాటా. సో బిజీ మార్నింగ్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. సో మేతి పరాటా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. సో దానికి ముందుగా చిన్న మెంతం కూర అయినా తీసుకోవచ్చు, పెద్ద మెంతం కూర అయినా తీసుకోవచ్చు అండి. సో నేను ఇక్కడ చిన్న మెంతం కూర తీసుకున్నాను. సో నీట్గా వాష్ చేసి స్ట్రెయిన్ చేసుకోవాలి వాటర్ని. సో దీన్ని సన్నగా కట్ చేయొచ్చండి, నేను డైరెక్ట్గా వేసేసాను. మీకు కావాలి అనుకుంటే సన్నగా చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఒక బౌల్ స్టవ్ ఆన్ చేసేసి అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్, తక్కువ వాటర్ వేయండి. వేసి ఇందులో మనం మెంతి కూరని యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా మెంతి కూర అంతా వేసేసిన తర్వాత ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. జస్ట్ మనకి ఆకులు అనేవి సాఫ్ట్ అవ్వాలన్నమాట. ఇలా తక్కువ వాటర్ వేసి ఉడికించాలండి, మరి ఎక్కువ వాటర్ వేయొద్దు. ఎందుకంటే మ్యాక్సిమం ఈ ఆకులు ఈ వాటర్తోనే మనం పిండి తడిపేలాగా చూసుకుంటున్నాం అన్నమాట. కాదంటే అప్పుడు ఎక్స్ట్రా వాటర్ వేసుకుంటాం. సో ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం చల్లార్చుకోవాలి. సో నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో గోధుమ పిండి యాడ్ చేసేసి మనం మెంతికూరను ఉడికించాం కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. సో ఇలా వేసేసి మీకు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, కొంచెం వాము వేసుకోవచ్చు, కొద్దిగా నువ్వులు వేసుకోవచ్చు. సో అలా మీకు ఇష్టమునే వేసేసుకోవచ్చు అండి. సో ఆకుని ఇలా మిక్స్ చేస్తూ పిండినంతా కలిపేసేయాలి. సో నెక్స్ట్ మనం ఉడికించిన వాటర్ కొద్దిగా మిగిలాయి కదా, సో కావాలి అనుకుంటే ఆ వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే అప్పుడు కూడా సరిపోలేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ దీనికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఇలా కోట్ చేసేసి ఒక 10 to 15 minutes నాననివ్వాలండి. సో పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు ఇంకా బాగా సాఫ్ట్గా వస్తాయి మనకి. సో ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. సో ఒక 15 మినిట్స్ అయిందండి. సో నెక్స్ట్ మనం ఇంకా చపాతీస్ చేసేసుకోవచ్చు. మనం నార్మల్ చపాతీస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. సో పిల్లలకి కానీ పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. సో నార్మల్ చపాతీస్ చేసుకునే బదులు ఇలా ఆకుకూరని యాడ్ చేసుకుంటే చాలా మంచిది, ముఖ్యంగా పిల్లలకి. సో ఏదో విధంగా ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్ ఆకుకూరని పెట్టేలాగా ట్రై చేయండి. సో గ్రీన్ రైస్ కూడా నేను నా ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను. సో అలా ప్రిపేర్ చేయొచ్చు. ఇలా చపాతీలో చేసి ఇచ్చినా సరే వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళ డైట్లో ఆకుకూరని వాళ్ళకే కాదు ఎవరికైనా సరే ఇంక్లూడ్ చేస్తే చాలా మంచిది.
సో ఇలా చపాతీస్ చేసేసుకోవాలి. సో మనం ఉడికించాం కాబట్టి మనకి సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో అందులోనే బ్లెండ్ అయిపోతుంది. సో నెక్స్ట్ మనం ప్యాన్ పైన రెండు వైపులా కాల్ చేసుకొని నెయ్యి కానీ బటర్, ఆయిల్ మీ ఇష్టము. సో ఏదైనా సరే జస్ట్ కోట్ చేసేసి ఇంకా మనం ప్యాక్ చేసేయచ్చు. అంతేనండి, చాలా Simple, త్వరగా అయిపోతుంది. అంతేనండి, అయిపోయింది. సో ఇంకా ప్యాక్ చేసేసారంటే మీకు లంచ్ బాక్స్లో కూడా చపాతీస్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. అంతేనండి, ఇంకా మీరు ప్యాక్ చేసేసేయచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. సో నేను ఆ రోజు బీరకాయ పప్పు చేశాను, అలాగే స్ప్రౌట్స్, కొన్ని స్ప్రౌట్స్. సో చాలా టేస్టీగా ఉండి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ వీడియో నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.